నామధేయస్య సహ కుటుంబస్య భారద్వాజ గోత్రస్య సందీప్ నామధేయస్య సహ కుటుంబస్య. అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి గ్లాసు నీళ్ళల్లో చిటికెడు పసుపు, కుంకుమ, అలాగే ఒక పువ్వు, కొద్దిగా అక్షతలు వేయండి. తదాదౌ శాంత్యర్థం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం పిదయార్థం చ మహాజనేస్య స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. తదంగ ఆదవిఘ్నతా సమాప్త్యర్థం మహాగణపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఆ గ్లాసు మీద దంపతులిద్దరూ కూడా చెయ్యి మూత పెట్టండి. సింగిల్గా ఉంటే మీరు ఒక్కరు చేయొచ్చు, దంపతులు ఉంటే దంపతులిద్దరూ కలిపి చేయండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాత్ కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధరా
మాతృగణాశ్రితः. ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః.
అంగై చ సహితాః సర్వే కలశ అంబుసమాశ్రితాః ఆకలశేషు ధావతే పవిత్రే పరిశుచ్యతే ఉక్తేర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదకం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావ ఆప పశోమాపో నమాపో మృతమాప సమ్రాడాపో స్వరాడాప ఛందాగుస్యాపో జ్యోతిగుస్యాపో యజుగుస్యాపో సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సోరాపవో.
ఆకలశేషు ధావతే పవిత్రే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. సమ్రాడాపో విరాడాప స్వరాడా
ఆ తమలపాకుతోటి నీళ్ళల్లో సవ్యంగా తిప్పాలంటే క్లాక్ వైజ్గా తిప్పండి. గంగే చమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత ఆయాంతు కలశోదకేన దేవం.
కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి గౌతమి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. కలశోదకే
ఆ నీళ్లు ఆ గణపతి పైన చల్లండి. తమలపాకుతో గణపతి పైన నీళ్లు చల్లండి. ఆత్మానం మీ శిరస్సు మీద చల్లుకోండి. అలాగే మీ పిల్లల పక్కన ఉంటే పిల్లల మీద కూడా చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష పూజా స్థలాన్ని చ సంప్రోక్ష్య. అలాగే మీకు ఇచ్చినటువంటి పూజా ద్రవ్యాలన్నిటిపైన కూడా చల్లండి. అస్య యజమానస్య అరవందన ఋషిగోత్రస్య విక్రమ్ కుమార్ నామధేయస్య సుమన్ కుమార్ నామధేయస్య స్వాతి నామధేయస్య అథర్వ నామధేయస్య తారా నామధేయస్య సహ కుటుంబస్య కలశోదకేన దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని పూజా స్థలాన్ని సంప్రోక్ష్య తతః ధ్యానం. పువ్వులు అక్షతలు తీసుకోండి అందరూ కూడా. గణపతిని ముందుగా మనసులో ప్రార్థన చేయండి. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ధ్యాన నమస్కారాన్ సమర్పయామి. ఆ గణపతి దగ్గర పువ్వులు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. ఆసనం సమర్పయామి.
సమర్పయామి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. నవరత్నఖచిత సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే ముఖే
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఆపోయిష్టామయోభవః దానభూర్జే దదాతన మహేరణాయ చక్షసే యోపస్వతమోరసస్తస్య వాజేతే హనః ఉసతే రవమాతరః తస్మా అరంగమావివో యస్య క్షయాయ జన్మద ఆపో జనయతా జనః.
మహేరణాయ చక్షుషే శివతమోరసస్య వాజేతే నమః. ఉషతీరివ మాతరః తస్మా అరంగమావో యస్యక్షయాయ జనః. గణాధిపతయే నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
సమర్పయామి.
తమలపాకుతో స్వామివారి మీద మూడు సార్లు నీళ్లు చల్లండి గణపతి మీద. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అస్య యజమానస్య వీధినోళగోత్రస్య సుబ్బారావు నామధేయస్య నీరజానామధేయస్య సహ కుటుంబస్య శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళా పువ్వులు అక్షతలు తీసుకోండి. వస్త్రం అభివస్త్రా సువసనాన్న ఋషాభిధేన సదయా పూజమానః అభిచంద్రావర్తమేనో హిరణ్యాభ్యశ్వాన్ రజనో దేవసోమః.
అభిచంద్రావర్తమేనో రజనో దేవసోమః. మహాగణాధిపతయే నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
యుగ్మం సమర్పయామి.
యజ్ఞోపవీతం పువ్వులు అక్షతలు తీసుకుని వేస్తూ ఉండండి.
పవిత్రం పరమం పవిత్రం
అక్కడ గణపతి దగ్గర పూజ చేస్తుండండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
పవిత్రం పరమం పవిత్రం సహజం సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి.
సమర్పయామి.
కొద్దిగా పసుపు కుంకుమ గణపతి దగ్గర వేయండి. గంధద్వారాంధరాదర్శానిత్య పుష్టాంకరీషణే ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపప్రయే శ్రియం.
దివ్య శ్రీ చందనం సమర్పయామి.
శ్రీచందనం సమర్పయామి.
అక్కడ గంధం ఉంటుంది, గంధం వేయండి. ఆయనేతే పరాయణే దూర్వారోహంత పుష్పణే ఫలదాశ్చ పుండరీ ఏకాని సముద్రశ్చ గృహాయ మే.
పరాయణే దూర్వారోహంత పుష్పిణేః ఫలాశ్చ పుండరీకాని సముద్రస్య జుహాయ మే.
అలంకరణార్థం ఆభరణార్థం పుష్పాన్ సమర్పయామి.
ఆభరణార్థం సమర్పయామి.
పుష్పై పూజయామి.
పూజయామి.
పువ్వులు అక్షతలు తీసుకుని అందరూ కూడా ఓం గణేశాయ నమః అనుకుంటూ ఆ గణపతి దగ్గర పూజ చేస్తుండండి. ఓం సుముఖాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం వికటాయ నమః. ఓం ధూమ్రకేతువే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం కుమారగురవే నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం వనస్పత్యురభవేర్దివ్యేః నానాగంధే సంవిధౌ ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. స్వామివారికి అక్కడ ధూపం ఇస్తున్నారు, మీరందరూ అక్కడి నుంచే నమస్కారం చేసుకోండి. సాధ్యం ప్రవర్త సంయుక్తం వహినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే.
దీపం త్రైలోక్యం తిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. మహాగణాధిపతయే నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి.
దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
కొద్దిగా తమలపాకుతోటి గణపతి దగ్గర నీళ్లు వదిలిపెట్టండి. నైవేద్యం మీ ప్లేట్లో అరటిపండు ఇవ్వడం జరిగింది. ఆ అరటిపండు కొద్దిగా తొక్క తీసి స్వామివారికి అరటిపండు మీద నీళ్లు చల్లి ఆ పండుని నైవేద్యం పెట్టండి గణపతికి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అర్ధం త్వా సత్యేన పరిషించయామి అమృతమస్వమృతోపసృణమసి.
అమృతమస్తు అమృతమసి మహాగణాధిపతయే నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. అవసరార్థం కదలీ ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ,
మళ్ళా తమలపాకుతో నీళ్లు తీసుకుని గణపతి దగ్గర వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
సమర్పయామి,
అమృతాభిదానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి.
మళ్ళా అక్షతలు తీసుకొని గణపతి దగ్గర వేయండి. భూగే ఫలేశ్చ కర్పూరే నాగవల్లీదలేర్యుధం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. గణాధిపతయే నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి.
సమర్పయామి.
మంగళ దివ్య నీరాజనం. ఇక్కడ స్వామివారికి హారతిస్తున్నారు, అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఓం సమ్రాజంచ విరాజించ అభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీ రాష్ట్రశ్రియా ముఖేతయా మాసకం శ్రీధామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యత శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు.
జై
జై గణేష్ మహారాజ్ కి జై. బోల్ గణేష్ మహారాజ్ కి.
మహారాజ్ కి.
వెట్టవేల్ మురుగనకు. ఆ పువ్వులు అక్షతలు తీసుకోండి అందరూ కూడా. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపే విద్యారంభే వివాహే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శివయాదవే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
తయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఆ పువ్వులు అక్షతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీమన్ మహాగణాధిపతయ నమః. తవ పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
పుష్పాంజలిం సమర్పయామి.
అందరూ కూడా చెంపలు వేసుకోండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సకల సర్వాపరాధ క్షమార్పణ పూర్వక ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. యస్య స్మృత్యా జనా మోక్ష తప పూజా క్రియాదిషు జ్ఞానం సంపూర్ణతాం వ్యాదే వందే త్వమచ్యుతం. అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
మగవాళ్ళు అక్షతలు తీసుకోండి, ఆడవాళ్ళు చేతిలో నీళ్లు పోయండి. అక్షతలు నీళ్లు గణపతి దగ్గర వదిలిపెట్టండి. అనగా ధ్యానావాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీమన్ మహాగణపతిర్దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
షోడశోపచార గణపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
సర్వం శ్రీమన్ మహాగణపతి దేవతార్పణమస్తు.
గణపతి
ఇప్పుడు ఆ గణపతి దగ్గర పూజ చేసినటువంటి అక్షతలు తీసుకొని కళ్ళకద్దుకుని శిరస్సు మీద వేసుకోండి. ఆడవాళ్ళు అక్కడ పువ్వు తీసి తల్లో పెట్టుకోండి. మీ పిల్లలకు కూడా అక్షతలు వేయండి. పక్కనుంటే మీ పిల్లలు కూడా ఆ గణపతి అక్షతలు వేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపాయ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు ధ్యానావాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీమన్మహాగణపతిర్దేవత సుప్రీతా సుప్రసన్న వరదా భవతు.
మయా దేవ పరిపూర్ణం తదస్తు. సుప్రీత గణపదేవత సుప్రసన్న వరదా భవతు.
సర్వం శ్రీమన్మహాగణపతి దేవతార్పణమస్తు.
గణపదేవతాను
శ్రీ మహాగణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి.
యజమానస్య శిరసా గృహ్ణామి.
ఇప్పుడు ఆ గణపతిని కొద్దిగా కదిలించండి. యజ్ఞాన యజ్ఞమయ్యంత దేవాహతాని కర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాగం మహిమానస్సంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
దేవాస్తాన్ కర్మాణి ప్రథమాన్యాసన్న దేహనాగం మహిమానస్సుజంతే పూర్వే సాధ్యా సంతి దేవాః.
గణపతికం యథాస్థానం ప్రవేశయామి.
స్థానం ప్రవేశయామి
శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ.
పునరాగమనాయ
ఇప్పుడు అందరూ కూడా స్వామివారి వైపు ఫేస్ చేసి కూర్చోండి. గణపతి పూజ అయింది. ఇప్పుడు స్వామివారి వైపు తిరిగి కూర్చోండి అందరూ కూడా. ఇక్కడ స్వామివారికి ముందుగా పుణ్యాహవాచన కార్యక్రమం ఉంటుంది. పుణ్యాహవాచన అయిన తర్వాత కంకణాలకి ఇక్కడే పూజ చేసి మీ అందరికీ ఇస్తాం. కంకణాలు కట్టుకోవచ్చు. తదాదౌ శాంత్యర్థం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం విదార్థం చ మహాజనేస్య స్వస్తి పుణ్యాహవాచనం కరిష్యే. ఓం యమం మే వరుణసదేహమధ్యాచమడయత్వామవత్సురాజకే తత్వాయామి బ్రహ్మణా బంధమానస్తాసాస్తే జమానో హవిర్భిః అహేళమానో వరుణే భోజ్యరసకం సమాన ఆయు ప్రపోషి ఇది ప్రాక్కలసే ఓం భూః భువః స్వః భూర్భువః స్వః వరుణమావాహయామి స్థాపయామి పూజయామి. వాస్తోష్పదే ప్రతిజాని హస్మాన్ సాభే సోనమేవ భవానః యత్వే మహే ప్రతిదన్న వహస్వసమనయేదిత్యోపదేశం చతుష్పదే. ఇది దక్షిణకలసే ఓం భూః భువః స్వః భూర్భువః స్వః వాస్తు పురుషమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బ్రహ్మా దేవానాం పదవీ కవీనాం శర్వప్రాణాం వైశో మృగాణాం శోనా కృత్వానాగసర్పణానాగం సోమ పవిత్రమచ్చేతిరేపన్ను ఇచ్చుత్తర కలసే ఓం భూః భువః స్వః భూర్భువః స్వః బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణుస్వరూపాణాం బ్రాహ్మణానాం సర్వత్రైవాన్యాసనాని సుఖాసనాని సర్వేర్దైవేక్షణకృతాం తదా ప్రాప్నువంతు భవంతః అప్రాప్నువామః. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివ ఆపస్సంతు సోమనః సమస్తు అక్షతంజారిష్టంజాస్తు అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చద అర్చంతు పుత్రకా భుతపురన్న దుష్ట్వచ్చద అర్చద ప్రార్చద గంధద్వారాంధరాదర్శానిత్యపుష్టాంకరీషిణే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో గంధాపాంతు ఆయనే దేవరాయనే దుర్వా ఆరోహంతు పుష్పణే హరదాశ్చ పుండరీకాని సముద్రశ్చ గృహాయ మే పుష్పాని పాంతు సౌమంగళ్యం చాస్తు తాంబూలాని పాంతు బహుదయ్యం చాస్తు దక్షిణాపాంతు స్వస్త్రేమస్తు ప్రజాపతి క్రియదాగం శాంతిరస్తు.
పుష్టిరస్తు.
యం కృత్వా సర్వవేద యజ్ఞక్రియాకరణకర్మారంభ శుభా శోభనా ప్రవర్తంతే తమహమోంకారమాధిం కృత్వా భవద్వర్ణజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచయిష్యే వాచ్యదాం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యేత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహితం యదాయుః.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రేరంగైస్తుష్టవాగుంసస్తునోభిः విషేమ దేవహితం యదాయుః.
ద్రవిణోదా ద్రవిణహస్రస్య ద్రవిణోదా సనరస్య ప్రియో సదో ద్రవిణోధారాసతే వీరవతిం మిషన్నో ద్రవిణోధారాసతే దీర్ఘమాయుః. సవితా పశ్చాత్త సవితా పురస్తా సవితోత్తరాత్త సవితా ధరాత్త తు సవితాన సుమత సర్వతా తుం సవితానో రాసతాం దీర్ఘమాయుః. నవో నవో భవతి జాయమానోన్నాంకేతురుషా మే చక్రే భాగం దేవేభ్యో విదతాచాయన్ ప్రచంద్రమా స్థిరత దీర్ఘమాయుః. ఆపవందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వత్ససే యస్వాసగిరిణామన్యమానో మచ్చం మచ్చో జోహమిమి జాతవేదో యశోస్మాసు దేహి ప్రజాపరగ్నే మృతత్వమస్యాం యస్మే త్వకం సుకృతే జాతవేద లోకమగ్నే గణవస్యానౌ అశ్వినకం సపుత్రణం వీరవంతం గోమంతకం రోయనస్తే స్వస్తి సంత్వాశించామే శాపజామాయుద్ధనం చ. దక్షిణకలసమాదాయ ప్రాక్కలసే కించిత్ కించిత్ ఉదకనేతి దీర్ఘమాయురస్తు మనస్సమాధేతాం సమాహిత మనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాస్మః. శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు విఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్య శివం కర్మాస్తు కర్మ సముద్రస్తు పుత్ర సముద్రస్తు వేద సముద్రస్తు శాస్త్ర సముద్రస్తు యజమానస్య గృహే ధనధాన్య సముద్రస్తు ఇష్ట సంపదస్తు ఈశాన్యాం బహిర్దేశే అరిష్టనశనమస్తు యత్పాపం తత్ప్రసదమస్తు యస్త్రేయస్తదస్తు శుక్రాంగారకబుధ బృహస్పతనేశ్చ రాహుకేతు సోమసహితాదిత్య పురోగా సర్వే గ్రహ ప్రియంతాం తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రియంతాం నైరుత్యాం దిశే సామ్యంతు ఘోరాణి సామ్యంతు పాపాని సామ్యంతు యదయః ప్రధాన కలశే శుభాని వర్ధంతాం శుభార్తవः సంతు శుభావౌషధయः సంతు శుభావనస్పతయः సంతు. అహోరాత్రే శివే స్యాతాం ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు ఉత్తరోత్తరమాహారాభివృద్ధిరస్తు ఉత్తరోత్తర శుభాగ్య సంపద్యంతాం అగ్నిపురోగా విశ్వే దేవాశ్చ ప్రియంతాం మాహేశ్వరీ పురోగా మాత్ర ప్రియంతాం ఇంద్రపురోగా మరుద్గణా ప్రియంతాం వశిష్ఠ పురోగా ఋషిగణా ప్రియంతాం శ్రీవిష్ణు పురోగా సర్వే దేవాశ్చ ప్రియంతాం ఆదిత్య పురోగా సర్వే గ్రహాశ్చ ప్రియంతాం ఋషయశ్చందా గుచ్చాచార్య వేద యజ్ఞ దక్షిణా చ ప్రియంతాం బ్రహ్మ చ బ్రాహ్మణా చ ప్రియంతాం బ్రహ్మ విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంతాం శ్రద్ధే మేతే ప్రియతాం ప్రీతాన్ భగవాన్ నారాయణః ప్రీతాన్ భగవాన్ పర్జన్యః ప్రీతాన్ భగవాన్ స్వామి మహాసేనః ప్రీతాన్ భగవాన్ పితామహ. సత్యా ఏత ఆయుः సంతు పుణ్యాః కాలా వాచ్యంతాం ఉద్గాదేవ సవనే సామగాయసి బ్రహ్మపుత్రయవ సవనే శికుంజసి విషే వాజింద్రీరపీచ్యాः సర్వతో నస్తగ్నే భద్రమావద విశ్వతో నస్తగ్నే పుణ్యమావద యాజ్యా సత్యర్వై యాజ్యా పుణ్యామేవ లక్ష్మీం పుణ్యామేవ లక్ష్మీం సంభావయతి పుణ్యాం లక్ష్మీం సంస్కృతే యత్పుణ్యం నక్షత్రం తద్ధ కుర్వీతో వపుషం యథా వై సూర్య ఉదేతి అధ నక్షత్రం నైతి యావత్ తత్ర సూర్యో గశ్చేతు యత్ర జగన్యం పశ్యేతు తావత్ కుర్వేతత్కార్యస్య. ఓం పుణ్యాహం యావకృతే ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు ఓం పుణ్యాహం స్వస్తయే వాయువ ప్రవామహే సోమో సర్వగణ స్వస్తయే స్వస్తయాదిత్యా సో భవంతరః ఆదిత్యేవ దేనేతి స్వస్తయే వేద ప్రియజంతి స్వస్తి జంతి స్వస్తి జంతి స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవ స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. అష్టౌ దేవావసో సౌమ్యాసః చతుస్రో దేవీరజ్రాస్వవిష్టాः ते యజ్ఞం పాంతర సప్రస్థ సంవత్సరేణామృతగ్గు స్వస్తి. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతః బ్రువంతు.
ఎం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మదే స్వస్తి భవంతో బ్రువంతు.
ఆయుష్మతే స్వస్తి వో గుస్వస్తి. వామదక్షిణహస్తాభ్యాం సమాకలసా ఉద్ధరేతు. స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు వర్ష సంపూర్ణమస్తు యజమానస్య పరమశివగోత్రాభివృద్ధిరస్తు శాంతి పుష్టిం తుష్టిం చాస్తు. పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇష్ట సంపదస్తు సర్వసంపదస్తు. బాబు మేళం చేయండి. ఓం జ్ఞాన దేవా పవిత్రేణ ఆత్మానం పురదేశదా తేన సహస్రధారేణ పాపవాక్య పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం శతోగ్రామకం దేవమయో లోకం బ్రహ్మవితో యౌ భూతం బ్రహ్మమునీమహే ఇంద్రస్య దేవీ గ్రహాభినాథు సోమసత్యావర్ణ సమీప్యా తతో రాజా ప్రజాసు పునాతన జాతవేదా దుర్భయం వాసనాతు ప్రాచ్యా దశదేవార్చితో మాధ్యంత దక్షిణాయా దశమాసాపితలో మాధ్యంత ప్రదేశాంతిర్వహ ప్రసవో మాధ్యంత ఉదీచాంతిస్థాపో శదేవనస్పతయో మాధ్యంత ఊర్ధ్వాయా దిశంచంద్రకులో మాధ్యంత ఏతేభ్యో నానాగోత్రేభ్యో నానానామేభ్యः శ్రీ లక్ష్మీనారాయణమామహేశ్వర ఆదిత్యాగణపత్యహస్వరూపేభ్యः స్వస్తి పుణ్యాహ వాచన మంత్ర జప యంత్రమానసోత్సాహ పరిమిత హిరణ్యం దుభ్యాహం సప్రమతో మమ వాస్తవాస్పరాజాని హస్వాంసాభిద్వారమేవ భవానः రుద్రేవ హేమతరున్నో గుహకం నివేదితరే సత్యమిత్రే వాస్తవాస్పదే సత్మయా సుముఖతా జీవన్మయా గాతమత్యా ఆవక్షయో కేవలం యూయం పాతస్వస్తిరసుదానः అమేవः వాస్తవాస్పదే విశ్వారూపార్యావసన్ సకాశిషేవ ఏదినः శుభకం శుభం శుభకం శుభం శుచిగుం శుచిః వరుణాది వాస్తకలశదేవతం యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. తదంగా అనుహవమితి మంత్రేణ వరుణ్.